అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ తాజాగా సంచలన ఆరోపణలు చేసింది. హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలు ఇప్పుడు దేశ రాజకీయాలను కుదిపేస్తోంది. హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదికలో చేసిన సంచలన ఆరోపణలపై వెంటనే దర్యాప్తు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి విపక్షాలు.
సెబీ చైర్పర్సన్ మాధబీ పురి బచ్పై అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ సంచలన ఆరోపణలు చేసింది. adani group సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్లలో మాధవీపురికి ఆమె భర్తకు వాటాలు ఉన్నాయని హిండెన్బర్గ్ ఆరోపించింది. ఈ దంపతుల వాటాల నికర విలువ పది మిలియన్ డాలర్ల వరకు ఉండొచ్చని పేర్కొంది. అదానీకి చెందిన మారిషస్ ఆఫ్షోర్ షెల్ సంస్థల వివరాలను తెలుసుకోవడంలో సెబీ ఏమాత్రం ఆసక్తి చూపకపోవడం తమను ఆశ్చర్యపరిచిందని పేర్కొంది హిండెన్బర్గ్. విజిల్ బ్లోయర్ పత్రాలను ఉదహరిస్తూ gautam adani సోదరుడు వినోద్ adani నియంత్రణలో కొన్ని ఆఫ్షోర్ బెర్ముడా, మారిషస్ ఫండ్లు ఉన్నాయని పేర్కొంది. ఇందులో సెబీ చైర్పర్సన్ మాధవీపురి, ఆమె భర్త దావల్ బచ్లకు వాటాలు ఉన్నాయని ఆరోపించింది హిండెన్బర్గ్. హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై sebi chief madhabi puri, ఆమె భర్త దావల్ బచ్ స్పందించారు. తమ ఆర్థిక కార్యకలాపాలపై రానున్న రోజుల్లో సమగ్ర వివరాలు విడుదల చేస్తామని ప్రకటించారు. హిండెన్బర్గ్ వ్యక్తిత్వ సహనానికి పాల్పడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలను adani group ఖండించింది. హిండెన్బర్గ్ ఆరోపణలు చాలా హానికరమైన, మ్యానిప్యులేటివ్గా ఉన్నాయని దుయ్యబట్టింది. సెబీ చైర్పర్సన్తో ఆమె భర్తతో తమకు ఎలాంటి వాణిజ్య సంబంధాలు లేవని పేర్కొంది adani group. Adani గ్రూప్పై కేంద్రం తక్షణమే చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. adani group చేస్తున్న కుంభకోణాలపై దర్యాప్తు విషయంలో సెబీ ఆసక్తి కనబరచకపోవడానికి గల కారణం ఇప్పుడు అర్థమైందని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ అన్నారు. దీనిని సుప్రీంకోర్టు నిపుణుల కమిటీ కూడా గుర్తించలేకపోయిందని జైరాం రమేష్ తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో adani group చేస్తున్న అవకతవకలపై హిండెన్బర్గ్ నివేదిక వెలువరించినప్పుడు పదమూడు అనుమానాస్పద లావాదేవీలపై దర్యాప్తు చేస్తున్నామని సెబీ నిపుణుల కమిటీకి తెలిపిందని, కానీ ఇప్పటి వరకు చేస్తున్న దర్యాప్తు పూర్తి కాలేదంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు జైరాం రమేష్. ముందు పార్లమెంటు సమావేశాలు ఆగస్టు పన్నెండు వరకు కొనసాగుతాయని చెప్పిన మోదీ ప్రభుత్వం ఆగస్టు తొమ్మిదిన మధ్యాహ్నం అకస్మాత్తుగా వాయిదా వేయడానికి కారణం ఏమై ఉండొచ్చో ప్రజలకు ఇప్పుడు అర్థమవుతోందని జైరాం రమేష్ ఎద్దేవా చేశారు.
sebi chief Madhabi Puri కూడా adani గ్రూప్లో పెట్టుబడిదారుగా ఉన్నారని, అంటే ఇక్కడ క్రోనీ క్యాపిటలిజం స్పష్టంగా కనిపిస్తోందన్నారు తృణమూల్ కాంగ్రెస్ నేత మహువా మొయిత్రా. ఇప్పుడు సీబీఐ, ఈడీలు sebi chief పై దర్యాప్తు ప్రారంభిస్తాయా అంటూ ప్రశ్నించారు మొయిత్రా. గతంలో adani group పై హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలను సుప్రీం పునఃసమీక్షించాలని మహువా కోరారు. మరోవైపు adani group కంపెనీల వివరాలను కోరుతూ తాను రాసిన లేఖకు సెబీ ఎందుకు సమాధానం ఇవ్వలేదో ఇప్పుడు స్పష్టమైందని తీవ్రంగా విమర్శించారు శివసేన నాయకురాలు ప్రియాంక చతుర్వేది. adani group చేస్తున్న కుంభకోణాలపై SEBI chairman Madhabi Puri Buch crony క్యాపిటలిజంపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదికలో చేసిన సంచలన ఆరోపణలపై వెంటనే దర్యాప్తు ప్రారంభించాలని డిమాండ్ చేశాయి. కానీ మోదీ ప్రభుత్వం ఈ విషయంలో చాలా ఉదాసీనంగా ఉందని విపక్షాలు మండిపడ్డాయి. adani group కంపెనీలపై గతేడాది అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ ఇచ్చిన నివేదిక దేశ వ్యాపార రంగాన్ని కుదిపేసింది. దానిపై ఇప్పటికీ వివాదం కొనసాగుతూనే ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే హిండెన్బర్గ్ రీసెర్చ్ ఈ నెల పదిన తన ఎక్స్ ఖాతాలో సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అని రాసుకొచ్చింది. దీంతో భారత మార్కెట్లలో మరో బాంబు పేల్చనుందా అని నెట్టింట్లో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలోనే సెబీ చైర్పర్సన్ మాధబీ పురి బచ్ ఆమె భర్తపై హిండెన్బర్గ్ సంచలన ఆరోపణలు చేసింది. adani సంస్థల విదేశీ ఫండ్లలో వీరిద్దరికీ వాటాలున్నట్లు హిండెన్బర్గ్ సంచలన ఆరోపణలు చేసింది. దీనిపై విచారణ చేయించాలని కేంద్రాన్ని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. హిండెన్బర్గ్ ఆరోపణలు ఇప్పుడు దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి.
adani group సంస్థలు సెబీ చైర్పర్సన్ పై హిండెన్బర్గ్ చేసిన సంచలన ఆరోపణలపై వెంటనే దర్యాప్తు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి విపక్షాలు. గతంలో adani group పై హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలను సుప్రీం పునః సమీక్షించాలని కోరుతున్నాయి.